ఫస్ట్ నుండి నాకైతే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఒక న్యూ ఈవెంట్ అయినా కూడా ఇంత గ్రాండ్ సక్సెస్, నా లైఫ్లో బెస్ట్ గ్రాండ్ సక్సెస్ ఇది. బట్ ఇది ఫస్ట్ ఈవెంట్ అవ్వచ్చు, విజయవాడలో the best event final compulsory అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. మీరు ఎంతమంది వచ్చి డౌట్లు అయితే మైండ్లో ఉంటుంది, ఆ డౌట్స్ మొత్తం నేను తీస్తా.
We, we hope that.
ఫైనల్ ఈవెంట్ ఎలా ఉంటుందో మీరే చూస్తారు నెక్స్ట్. అండ్ ఆల్మోస్ట్ నేను కొన్ని రిజిస్ట్రేషన్స్ అనుకున్నా, ఈ రోజు అయితే కొన్ని అయినాయి. బట్ ఓవరాల్గా చాలా వరకు నా కాలేజెస్ నుండి కొన్ని రిజిస్ట్రేషన్స్ అయినాయి. బట్ సీక్వెల్గా నేను నెక్స్ట్ ఫర్దర్గా కాలేజ్లో సెకండ్ ఆడిషన్ కూడా లాంచ్ చేస్తున్నాను. And every one best beautiful models, వీళ్ళందరూ చాలా అంటే చాలా బాగున్నారు, చాలా మంచిగా వర్క్ చేశారు ప్రొఫెషనల్గా, యాజ్ ఎ ప్రొఫెషనల్గా. అండ్ వీళ్ళందరూ నేను ఫ్యూచర్లో కూడా పెద్ద పెద్ద స్టేజెస్ మీద చూడాలనుకుంటున్నాను. అండ్ ప్రతి ఒక్కరు మిస్ అండ్ మిస్సెస్ ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేసి నా మీద నమ్మకం ఉండి ఈ స్టేజ్ న్యూ స్టేజ్ అయినా వచ్చినందుకు. అండ్ మిస్టర్స్ కూడా మీరు కూడా చాలా స్టైలిష్గా హ్యాండ్సమ్గా ఉన్నారు. ప్రతి ఒక్కరు నన్ను నమ్మి ఇక్కడ దాకా వచ్చినందుకు thank you so much. And finally ఈ టీబీఎస్ అనేది నాకు లాంచ్ చేయడానికి main two pillars. First Shri Amaraneni Ramana garu, M T R Mayuri telugu రుచులు,
Give a round of applause, come on.
Mayuri telugu రుచులు రమణ సార్. తాను సార్ ఎస్ అంటే ఎస్ నా లైఫ్లో, నో అంటే నో. ఏదైనా ఈవెంట్ ఎక్కడ నుండి ఎక్కడికో తీసుకెళ్ళాలని సేమ్ సార్ అక్కడ కూర్చున్నారు, మాట్లాడరు కానీ అంతే. ఆయన వర్క్ కానీ ఆయన క్యాపబిలిటీ చాలా లెవెల్, నేషనల్ లెవెల్లో ఉంటుంది. నేను దగ్గర నుండి చూసా కాబట్టి అంతా ట్రస్ట్ నాకు. And second Mallika Reddy ma'am, Shri Jayaprakash Reddy sir తెలుసు కదా మీకు, కమెడియన్, అన్ని విలన్ యాక్షన్స్ చేస్తారు. వాళ్ళ డోటర్, ఏకైక డోటర్ మ్యామ్.
Wow, super.
ఇక్కడ మనం telugu నేను విజయవాడలో కండక్ట్ చేశానని చెప్పి miss and missus sparkle Vijayawada మీ telugu వాళ్ళు నచ్చి నేను అంటూ ఇక్కడికి వస్తున్నానని చెప్పి మ్యామే నిన్నటి నుండి నేను వచ్చి నీకు ఎంకరేజ్ చేస్తానమ్మా అని చెప్పి మ్యామ్ ఈ స్టేజ్ నన్ను నమ్మి, నా గురించి ఏం తెలియదు బట్ నా కోసం వచ్చారు. ఒక ప్రొడ్యూసర్ ఒక ఆడిషన్కి రావడం అంటే చాలా చాలా గ్రేట్. అది నేను ప్రీవియస్ ఈవెంట్ చేశానో లేదో కూడా మ్యామ్కి తెలియదు.
Wow, super.
Just ఒక ట్రస్ట్ అంతే, ఒక telugu వాళ్ళకే నేను అవకాశం ఇవ్వాలని వృషభ ఒక మూవీ మ్యామ్ ప్రొడ్యూస్ చేసి ఎన్నో కష్టాలు పడి ప్రొడ్యూస్ చేశారు ఆ మూవీని. ఆ ప్రమోషన్స్ కూడా మేము ప్రతి చోట వెళ్తాం. మ్యామ్కి నాకు ఎంత సపోర్ట్ ఇచ్చారు, నేను ప్రతి చోట సపోర్ట్ ఇస్తాను. అలాగే నా యొక్క మోడల్స్కి ఇన్ వీళ్ళు కానీ ఇంకా ఫ్యూచర్లో వచ్చే ప్రతి ఒక్క మోడల్ కానీ విన్నర్ కానీ ఖచ్చితంగా మ్యామ్ తర్వాత ఏదో ఒక స్మాల్ అనౌన్స్ చేస్తారు. ఖచ్చితంగా చెప్తున్నాం, ఇదే this is the best platform for every one, the best platform. మీరు అనుకోండి ప్రీవియస్ ఎన్నో ఈవెంట్స్ చూసారు, సీనియర్స్ చూసారు, జూనియర్స్ చూసారు, ఇప్పుడు సబ్ జూనియర్ అనుకోండి ఏదన్నా అనుకోండి, బట్ ఈవెంట్ అనేది ప్రతి ఒక్కరు చెప్పుకుంటారు. ఇప్పుడు ఆడిషన్స్ బిఫోర్ ఎంతమంది మాట్లాడుకున్నారు నాకైతే తెలుసు ఈ టీబీఎస్ గురించి. అండ్ ఫ్యూచర్ లో కూడా ప్రతి ఒక్కరు మాట్లాడు విజయవాడలో the best TBS అనేది ఆఫ్టర్ టెన్ ఇయర్స్ వరకు ఎంత కష్టమైనా పది మంది మోడల్స్ వచ్చినా వాళ్ళతో నేను ఫైనల్కి వెళ్తా, వాళ్ళతో the best చూపిస్తాను నేను పక్కా. And thank you so much Shalini once again and Gowda once again.
Wow.
And మీ యొక్క టీం కూడా చాలా వండర్ఫుల్గా వచ్చింది. నేను ఒకటి ఎక్స్పెక్ట్ చేసి ఇక్కడికి వచ్చా, ఇంకా ప్రీవియస్ చాలా అంటే చాలా బాగుంది. And next thank you so much for every one Ramana sir and Ram also నాకు ఫస్ట్ నుండి ప్రతి చోట సపోర్ట్ చేస్తారు. తను రామ్ నా ఫ్రెండ్ అనమాట. ఈవెంట్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కూడా సపోర్ట్ చేస్తానే ఉంటాడు. అండ్ బాబీ బా బా- బాబీ అండ్ రామ్ ఇద్దరు ఒక్కసారి స్టేజ్ మీదకి రండి. నాకు ఫస్ట్ నుండి సపోర్ట్ చేశారు మీరు ఇద్దరు ఒక్కసారి.
Please.
Bobby, నువ్వు.